హాయ్ అండి, welcome to S S consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. సో ఈ సీసీ రోడ్డు కొత్తగా పడిందనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆ, మన అల్లూరు సెంటర్ దాటిన తర్వాత కరకాకు వెళ్ళే రోడ్లో ఇది పెద్ద రోడ్డు అనమాట. ఇది ఇట్లోంచి మనము సీతరాంపట్నం వెళ్ళడానికి ఈ రోడ్డు అనమాట. సో రోడ్డుకి నియరెస్ట్లో అయితే ఇక్కడ రెండు వందల గజాల చొప్పున రెండు ప్లాట్లు అయితే ఉన్నాయండి. సో మనకైతే చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఇదైతే పక్కా ఆ క్లియర్ టైటిల్ అండి. ఇది మనకి బ్యాంక్ లోన్ చేసుకొని కన్స్ట్రక్షన్ కూడా పనిచేస్తుంది అనమాట. సో ఆ ఫోర్ దగ్గర నుంచి నాలుగు ప్లాట్స్ అయితే ఉన్నాయండి మనకి. రోడ్డుకి సెకండ్ బిట్ తర్వాత నుంచి నాలుగు ఉన్నాయి. సో అక్కడ రెండు ఉన్నాయి, ప్లస్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ రెండు వందల గజాల చొప్పున అయితే ఉంటాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాల్ చేయండి. పాల్వంచాకి నియరెస్ట్ ఉంటుందన్నమాట. చుట్టూ కమర్షియల్ ఏరియా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇట్లోంచి లోపలికి వెళ్తే సీతారాంపట్నం రోడ్ అయితే వస్తుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేట్ అయితే చాలా రీజనబుల్ చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే కాల్ చేయండి. మీకైతే ఈ యొక్క ప్లాట్స్ మేము మంచి రీజనబుల్ ప్రైస్లో ఇప్పించడానికి అయితే ప్రయత్నం చేస్తాం. Thank you అండి, thank you very much.